హాయ్ ఫ్రెండ్స్, ఒక జీవిని సృష్టించేది బ్రహ్మ అయితే ఆ జీవిని రక్షించేది విష్ణుమూర్తి, ఇక ఆ జీవిని శిక్షించేది శివుడు. ఇలా త్రిమూర్తులు అయిన ముగ్గురు సృష్టి ఆది నుండి అంతం వరకు నడిపిస్తూ ఉంటారు. ఈ సృష్టి నడిపిస్తున్నప్పుడు ఆ నిర్దేశించిన క్రమాన్ని కొనసాగించడంలో ఆటంకాలు వచ్చినప్పుడు సృష్టిని కాపాడే బాధ్యత కూడా ఆ శ్రీ మహావిష్ణువే తీసుకుంటాడు. ఈ క్రమంలో సృష్టిని కాపాడడానికి ఒక్కో సందర్భంలో ఒక్కో అవతారంలో వచ్చి ధర్మాన్ని పరిరక్షించాడు శ్రీ మహావిష్ణువు. ఈ విధంగా దశావతారాలు ఎత్తాడు. అందులో మొదటి అవతారం మత్స్య అవతారం అయితే రెండవ అవతారం కూర్మ అవతారం. ఈ కూర్మ అవతారం గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు చాలా మోటివేటింగ్గా ఉంటాయి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కూర్మ అవతారం వెనుక ఉండే కథ. మహావిష్ణువు యొక్క కూర్మ అవతారం దానికి సంబంధించిన కథను సత్యయుగానికి చెందిందని చెబుతారు. ఈ అవతారం గురించి భాగవతంలో, అగ్ని పురాణంలో, కూర్మ పురాణంలో ఇంకా రామాయణంలో కూడా చెప్పారు. దేవతలు ఇంకా రాక్షసులు అమృతం కోసం సముద్ర మథనం చేసినప్పుడు అమృతం దేవతలకు అందేలా చేయడం కోసం శ్రీ మహావిష్ణువు ఈ అవతారాన్ని ఎత్తాడని చెబుతారు. కూర్మ పురాణం ప్రకారం స్వర్గాధిపతి అయిన ఇంద్రుడి నిర్లక్ష్యం కారణంగా శ్రీ మహావిష్ణువు ఈ అవతారాన్ని ఎత్తాడనే కథ ఉంది. ఈ కథలో ఏమైందంటే, ఒకసారి దుర్వాసముని ఇంద్రుడికి ఒక పవిత్రమైన పూలమాలను ఇస్తాడు. ఇంద్రుడు ఆ పూలమాలను తన ఐరావతం శిరస్సు మీద ఉంచుతాడు. ఆ ఐరావతం ఆ మాలను కింద పడేసి కాలితో తొక్కి నాశనం చేస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న దుర్వాస మహాముని ఆగ్రహించి దేవతలు తమ శక్తిని కోల్పోతారు అని శపిస్తాడు. ఆ శాపం వల్ల దేవతలు తమ శక్తిని కోల్పోతారు. ఆ సమయంలో రాక్షసులు దేవతలను సులభంగా ఓడించి పారిపోయేలాగా చేస్తారు. దేవతలకు ఏం చేయాలో తెలియక వెంటనే ఆ శ్రీ మహావిష్ణువును వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలను సమాధానపరిచి వెంటనే పాలకడలిలో పవిత్రమైన మూలికలను వేసి పూజించి ఆ తర్వాత మందర పర్వతాన్ని కవ్వంలాగా, వాసుకి పాముని తాడులాగా ఉపయోగించి పాల సముద్రాన్ని అమృతం కోసం చిలకమని సలహా ఇస్తాడు. అయితే శక్తిని కోల్పోయి క్షీణించినటువంటి దేవతల బలం సముద్రాన్ని చిలకడానికి సరిపోదు. అప్పుడు ఏం చేయాలో తెలియక మళ్ళీ మహావిష్ణువును సలహా కోరగా రాక్షసుల సహాయం తీసుకోమని సలహా ఇస్తాడు. ఆ విధంగా దేవతలు మరోవైపు రాక్షసులు వచ్చి మందర పర్వతంతో పాల సముద్రాన్ని చిలకబోతారు. అయితే ఆ మందర పర్వతం సముద్రం అడుగున కూరుకుపోయి చిలకడం కుదరదు. దాంతో శ్రీ మహావిష్ణువు అందరికీ అభయం ఇచ్చి కూర్మ అవతారాన్ని ఎత్తి సముద్రం అడుగు నుండి మందర పర్వతాన్ని తన పైన ఉంచుకొని చిలకడానికి అనువుగా నిలబడతాడు. అప్పుడు దేవతలు వాసుకి తోకను, రాక్షసులు వాసుకి తలను పట్టుకొని చిలకడం ప్రారంభిస్తారు. అలా చిలుకుతూ ఉండగా సముద్రం లోతుల నుండి కలుకుట అనే భయంకరమైన విషం ఉద్భవిస్తుంది. అందరూ భయానికి లోనై ఆ శివుడిని ప్రార్థిస్తారు. శివుడు అక్కడికి వచ్చి ఆ విషాన్నంతా మింగి తన గొంతులో దాచుకుంటాడు. ఈ విషం గొంతులో ఉండడం వల్ల ఆయన కంఠం నీలి రంగులోకి మారి ఆయన నీలకంఠుడిగా మారాడు. చెట్టు, కౌస్తుభ రత్నం, తర్వాత వరుణీ దేవత, సురాదేవత, అందమైన పారిజాత, ఎందరో అప్సరసలు సముద్రం నుండి ఉద్భవిస్తారు. చివరగా ధన్వంతరి తన చేతుల్లో అమృత భాండాన్ని తీసుకొని ఉద్భవిస్తారు. రాక్షసులు ఆనందంతో భాండాన్ని తీసుకొని తమ లోకానికి బయలుదేరుతారు. అప్పుడు వెంటనే శ్రీ మహావిష్ణువు ఒక అందమైన అమ్మాయి రూపాన్ని ధరించి రాక్షసులకి కనిపిస్తాడు. దాంతో రాక్షసులు మోహిని అందానికి ముగ్ధులై అమృతాన్ని అందరికీ పంచమని అడుగుతారు. అయితే రాక్షసులను మహావిష్ణువు ఏమార్చి దేవతలకు మాత్రమే అమృతాన్ని ఇస్తాడు. దీన్ని రాక్షసులు తెలుసుకోలేకపోతారు. అయితే రాహు అనే రాక్షసుడు మాత్రం తెలివిగా ఈ మోసాన్ని గ్రహించి చంద్రుడి రూపంలో దేవతల మధ్యలోకి వచ్చి అమృతాన్ని కొంత తాగుతాడు. అయితే అక్కడే ఉన్న సూర్యచంద్రులు ఈ విషయాన్ని శ్రీ మహావిష్ణువుకు తెలియజేస్తారు. వెంటనే శ్రీ మహావిష్ణువు రాహు తలను నరికివేస్తాడు. అయితే కొంత అమృతాన్ని తీసుకోవడం వల్ల అతను మరణించడు. అతను వెంటనే విష్ణువును ప్రార్థిస్తాడు. అప్పుడు విష్ణువు అప్పుడప్పుడు సూర్యచంద్రులను మింగడానికి అనుమతిని ఇస్తాడు. ఇదే మనకు తెలిసినటువంటి సూర్యచంద్ర గ్రహణాలు. ఈ విధంగా ఈ విధంగా దేవతలకు అమృతాన్ని పంచి వారి శక్తి పెరిగేలా చేస్తాడు. అలా పూర్తిగా శక్తివంతమైన దేవతలు వెంటనే రాక్షసులతో యుద్ధం చేసి తిరిగి స్వర్గం మీద ఆధిపత్యాన్ని సాధిస్తారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారంలో వచ్చి దేవతలకు సహాయం చేసి వారి చేతుల్లో రాక్షసులు ఓడిపోయేలాగా చేసి లోక కళ్యాణాన్ని జరిపిస్తాడు. అయితే మీ అందరికీ ఈ సందేహం కలిగి ఉంటుంది, మహావిష్ణువు దశావతారాల్లో మోహిని అవతారం ఎందుకు లేదు అని. దీని గురించి కూడా కొందరు పెద్దలు వివరించారు. మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తాడని, వాటిలో పది మాత్రమే అందరికీ ప్రముఖంగా తెలుసు అని చెబుతారు. మరికొందరు అభిప్రాయం ప్రకారం మహావిష్ణువు ఎత్తిన పది అవతారాలు మాత్రమే భూమి మీద లేదా భౌతికంగా జరిగాయని, అందుకే వీటిని మాత్రమే దశావతారాలుగా గుర్తించారని, మిగతా వాటిని దశావతారాల్లో కలపలేదని చెబుతారు. ఈ రెండవ కారణం కొంతవరకు సమంజసంగా అనిపిస్తుంది. ఇక శ్రీ మహావిష్ణువు యొక్క కూర్మ అవతారానికి ఉన్న ఆలయాల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఎత్తిన కూర్మ అవతారానికి మన భారతదేశంలో మూడు ప్రముఖమైన ఆలయాలు ఉన్నాయి. మొదటిది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీ కూర్మం దేవాలయం. రెండవ ఆలయం కర్ణాటకలోని చిత్రదుర్గంలో ఉన్న శ్రీ కవి రంగనాథ స్వామి దేవాలయం. ఇక మూడవది కూడా ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో ఉన్న శ్రీ కూర్మ వరదరాజస్వామి దేవాలయం. ఈ ఆలయాల గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో ఉన్న శ్రీ కూర్మం దేవాలయం. ఈ దేవాలయానికి శ్రీ కూర్మం లేదా కూర్మనాథ స్వామి దేవాలయం అనే పేర్లు ఇంకా ఉన్నాయి. బంగాళాఖాతం సముద్రం ఒడ్డున ఉన్న శ్రీకాకుళం ప్రాంతంలో ఈ దేవాలయం ఉంది. మహావిష్ణువు తాబేలు రూపంలో ఉన్న ఆలయాల్లో ఏకైక స్వయంభూ ఆలయంగా దీనికి మంచి పేరు ఉంది. మరి స్థల పురాణం బట్టి చూస్తే శ్వేత చక్రవర్తి ఇక్కడ చాలా సంవత్సరాలు మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేస్తాడని చెబుతారు. అతని తపస్సుకు మెచ్చిన మహావిష్ణువు కూర్మ అవతార రూపంలో అతనికి దర్శనం ఇచ్చాడని కూడా చెప్తారు. సృష్టికర్త అయిన బ్రహ్మ ఇక్కడ స్వయంగా గోపాల యంత్రంతో ఈ క్షేత్రాన్ని పవిత్రం చేశాడని కూడా చెబుతుంటారు. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న శ్వేత పుష్కరిణి అనే సరస్సులో మహావిష్ణువు ఆయుధం అయినటువంటి సుదర్శన చక్రంతో ఏర్పడిందని కూడా చెప్తారు. దేవాలయంలో శ్రీ మహాలక్ష్మి వరద ముద్ర రూపంలో గరుడ వాహనం మీద ఆసీనురాలై దర్శనం ఇస్తుంది. మహాలక్ష్మిని ఇక్కడ శ్రీ కూర్మేక నాయకి అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయంలో కూర్మం యొక్క ప్రధాన విగ్రహం ఒక పెద్ద శాలిగ్రామంలో కనిపిస్తుంది. దీన్ని సాంప్రదాయం అని కూడా పిలుస్తారు. ఇది మానవుడు రూపొందించిన శిల్పం కాదని, ఒక పెద్ద తాబేలు యొక్క శిలాజం అని కూడా నమ్ముతారు. కూర్మస్వామి విగ్రహం నల్ల రాయితో నిర్మితమైంది. అయితే గంధపు చెక్కల్ని తరచుగా పూయడం వల్ల పసుపు రంగులో కనిపిస్తుంది. శ్రీ కూర్మం దేవాలయం అక్కడ మనకు కనిపించే నిర్మాణ శైలికి చాలా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం గోపురం రూపకల్పన ఇతర వైష్ణవ దేవాలయాల్లో కనిపించే శైలికి భిన్నంగా ఉంటుంది. ఎక్కడైనా సరే మనకి మామూలుగా ఒకటే ధ్వజస్తంభం కనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రం మనకి రెండు ధ్వజస్తంభాలు కనిపిస్తాయి. ఒకటి పశ్చిమాన ఉంటే మరొకటి తూర్పున కనిపిస్తుంది. ఒక వైష్ణవ దేవాలయంలో ఇది చాలా అసాధారణంగా కనిపించే విషయం. ఇక ఈ గుడిలో ముఖ విరాటు పశ్చిమం వైపు ఉండడం వల్ల ఈ విధంగా రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయని చెబుతారు. గర్భగుడి పైభాగంలో అష్టదళ పద్మం రూపంలో నిర్మించబడింది. ఈ దేవాలయంలో ప్రార్థన చేయడానికి భక్తులు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశించవచ్చు. ఈ సాంప్రదాయం కూడా సహజంగా ఉండే అన్ని వైష్ణవ దేవాలయాలకు విరుద్ధంగా ఉంటుంది. దేవాలయం అద్భుతమైన శిల్పకల్పన కూడా ప్రసిద్ధి చెందింది. అలాగే రెండవ దేవాలయం శ్రీ రవి రంగనాథ స్వామి దేవాలయం. ఈ దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గం జిల్లాలో కైసదుర్గ పట్టణానికి దాదాపు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గవిరంగపుర అనే ప్రాంతంలో ఉంది. ఈ ఆలయం ఒక గుహలా ఉంటుంది. గుహ అంటే కన్నడ భాషలో గవి అని సంబోధిస్తారు. అందుకే ఈ దేవాలయానికి శ్రీ గవిరంగనాథ స్వామి దేవాలయం అని పేరు వచ్చింది. ప్రధాన గర్భగుడిలో శ్రీ మహావిష్ణువు కూర్మ అవతార రూపంలో మనకి దర్శనాన్నిస్తాడు.
ఈ గుడి కొండ మీద ఉంటుంది. మూల విరాటు కొండ మీద ఒక గుహలా ఉంటుంది. ఒక పెద్ద తాబేలు రూపంలో మహావిష్ణువు విగ్రహం గుహ నేల మీద కనిపిస్తుంది. ఆ తాబేలు విగ్రహం కన్నుల మీద పెద్ద వెండి కన్నులు మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా మహావిష్ణువు యొక్క తిరునామం కూడా ఆ విగ్రహం నుదుటి మీద చూడవచ్చు. ఈ విగ్రహానికి రెండు వైపులా మహావిష్ణువు చేతులను చూస్తే శంఖం, చక్రం కూడా కనిపిస్తాయి. ఇక మూడవ దేవాలయం శ్రీ కూర్మ వరదరాజస్వామి దేవాలయం. చిత్తూరు జిల్లాలోని పాలనీరు మార్గంలో ఈ దేవాలయం ఉంది. ఇక్కడ దేవాలయంలో శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన భూదేవి సహితంగా తాబేలు రూపంలో భక్తులకు అనుగ్రహిస్తాడు. ఈ ఆలయం కౌండిన్య నది ఒడ్డున ఉంది. పురాణాలను బట్టి చూస్తే పదిహేడు వందల తొంభైలో ఈ గుడి ఉన్న రాయలసీమ ప్రాంతం మహమ్మదీయుల పాలనలో ఉండేది. వారి పరిపాలనలో మతపరమైన విభేదాల కారణంగా ఎన్నో ప్రముఖమైన దేవాలయాలు అణచివేయబడ్డాయి. జరుగుతున్న ఘోరాలను చూసిన కూర్మయ్య గ్రామస్తులు ఈ ఆలయం ప్రహరీ గోడను పగలగొట్టి దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్లలో విస్తరించి ఉన్న ప్రాంతాన్ని పూర్తిగా ఇసుకతో కప్పివేశారు. ఈ ఈ విధంగా ఈ గుడి ఎవరికీ కనిపించకుండా చేశారు అనే కథ ప్రాచుర్యంలో ఉంది. అప్పుడు శ్రీ వరదరాజస్వామి ఈ ఆలయాన్ని విడిచి కాంచీపురం వెళ్ళాడని, ఆ సమయంలోనే కూర్మదేవర బండ అనే రాతిపై ఆయన పాదముద్రలు ఏర్పడినట్లు కూడా ప్రజలు విశ్వసిస్తారు. దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం ఒకనాడు కూర్మయ్య గ్రామానికి చెందినటువంటి ఒక కన్నడ వ్యక్తి ఈ ప్రదేశాన్ని సందర్శించి అక్కడ ఉండే ఇసుక కొండల్ని తవ్వి పరిశీలిస్తూ ఉండగా అనుకోకుండా అతనికి కూర్మ వరదరాజస్వామి గుడి గోపురం కనిపించింది. వెంటనే కూర్మయ్య గ్రామస్తుల సహాయంతో అక్కడ ఇసుక మొత్తాన్ని తీసి ఆలయాన్ని పూర్తిగా వెలికి తీసి పునర్నిర్మించారు అని చెబుతారు. ఇక్కడ జరిగే ప్రధాన ఉత్సవం రథ ఉత్సవం. ఆ సమయంలో రాజస్వామి ఆయన భార్య అయిన భూదేవి సహితంగా రథంలో గ్రామ వీధుల్లో ఊరేగిస్తారు. ఈ గుడి ఉన్న కూర్మయ్య గ్రామం చిత్తూరు జిల్లా పలమనేరుకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కూర్మ అవతారం నుంచి కూడా మనం మంచి సందేశాన్ని గ్రహించవచ్చు. దుష్టులను నాశనం చేయడానికి కొన్ని సందర్భాల్లో ముందు కొంచెం తగ్గినా కూడా చివరికి మంచే గెలుస్తుందని, దుష్టుల్ని ఎదుర్కొనేటప్పుడు ధైర్యం, శక్తి ఎంత ముఖ్యమో ఓర్పు, సహనం కూడా అంతే ముఖ్యమని మనం ఇక్కడ గ్రహించవచ్చు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన అవతారాల్లో మీకు ఏ అవతారం అంటే ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ కూర్మ అవతారం కథ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.